విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో ఉపాధి పనుల్లో అవినీతి అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. గత కొద్ది రోజులుగా నిర్వహిస్తున్న సోషల్ ఆడిట్లో ఈ అక్రమాలను అధికారులు గుర్తించారు. సిబ్బంది, మండల అధికారులు పొంతనలేని సమాధానాలు చెబుతూ ఉండటంతో అక్రమాలు చోటు చేసుకున్నట్లు నిర్ధారించారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో గురువారం రాత్రి వరకు జరిగిన సామాజిక తనిఖీ కార్యక్రమంలో గత ప్రభుత్వ హయాంలో వివిధ పథకాల అమలులో చోటు చేసుకున్న అనేక అవకతవకలు, అక్రమాలు బట్టబయలయ్యాయి. DWAMA additional project director Padmaja ఆధ్వర్యంలో జరిగిన సోషల్ ఆడిట్లో ఇరిగేషన్, ఉపాధి హామీ పథకం, పంచాయతీరాజ్ తదితర పథకాల్లోని డొల్లతనం బయటపడింది. కొంపంగి గ్రామంలో గోపీనాథ్ పట్నాయక్ చెరువు చుట్టూ దాదాపు ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన గోడ పూర్తిగా పగుళ్లు ఇచ్చిందని, పనుల్లో నాణ్యతా లోపం స్పష్టంగా కనిపిస్తుందని డీఆర్పీలు ఏపీడీ దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన ఏపీడీ దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని చెప్పారు. వేదికపై ఉన్న వైసీపీకి చెందిన మండల ఉపాధ్యక్షుడు కలుగు చేసుకుని క్వాలిటీ కంట్రోల్ అధికారులు సదరు గోడ పనులు సక్రమంగా జరిగినట్లు నిర్ధారించారని, అటువంటిది ఇప్పుడు బీటలు వారాయని చెప్పడమేంటని అభ్యంతరం వ్యక్తం చేయడం చర్చనీయాంశంగా మారింది. మరికొన్ని గ్రామాల్లో బినామీ మస్తర్లు, దొంగ మస్తర్లు బయటపడ్డాయి. మస్తర్లలో దిద్దుబాట్లు, కొట్టివేతలను అధికారులు గుర్తించారు. దీనిపై నిలదీస్తే ఫీల్డ్ అసిస్టెంట్లు, అధికారులు పొంతనలేని సమాధానాలు ఇవ్వడంపై ఏపీడీ అసంతృప్తి వ్యక్తం చేశారు. జైతీ సచివాలయంకు తలుపులు, విద్యుత్ వైరింగ్, ఫ్యాన్లు ఏర్పాటు చేయకుండా బిల్లు డ్రా చేసినట్లు డీఆర్పీ నివేదించారు. పంచాయతీరాజ్ అధికారులు సోషల్ ఆడిట్కు సహకరించిన విషయాన్ని ఏపీడీ దృష్టికి తీసుకురాగా ఆమె ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇంకా మరికొన్ని పథకాల్లో కూడా అవకతవకలను గుర్తించిన ఏపీడీ పద్మజ దీనిపై ప్రాజెక్టు డైరెక్టర్కు నివేదిక అందజేస్తారని తెలిపారు. ఇదిలా ఉండగా ప్రాజెక్టు డైరెక్టర్ వస్తున్నట్లు సమాచారం అందడంతో రెండు రోజులుగా ఉరుకులు పరుగులు తీసిన స్థానిక అధికారులు అనివార్య కారణాల వలన పీడీ రాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భానుమూర్తి, ఎంపీపీ సన్యాసినాయుడు, ఏపీఓ చిన్నప్పయ్య తదితరులు పాల్గొన్నారు.